హాయ్ అండి, అందరికీ నమస్కారం. శిరోమండలం కేసులో మండపేట వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి శాసనమండలి సభ్యులు thota thrimurthulu గారికి 18 నెలలు జైలు శిక్ష, 2.5 లక్షల రూపాయల జరిమానా పడినట్లు ప్రసార మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో కూడా ఈ వార్త పెద్దగా వైరల్ అవుతూ ఉంది. అయితే వెంటనే తోట త్రిమూర్తులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉదంతాలు నమ్మొద్దు, త్రిమూర్తులు గారికి బెయిల్ మంజూరైంది, ఆయన వైజాగ్ నుంచి మండపేట బయలుదేరి వస్తున్నారు, మరి అందరూ కూడా ఇటువంటి తప్పుడు ప్రచారం నమ్మొద్దు అని చెప్పేసి వెంటనే దానికి కౌంటర్ ఇస్తూ వీళ్ళు కూడా ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో అయితే వాస్తవానికి చెప్పాలంటే ఆయనకు బెయిల్ మంజూరైంది, ఇది వాస్తవం. ఆ బెయిల్తోటి ఆయన మండపేట చాలా భారీ ఎత్తున ఆయన బయలుదేరి వస్తున్నారు. కొంతసేపటి ఆయన మండపేట చేరుకోబోతూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా thota thrimurthulu గారి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే, thota thrimurthulu అంటే నాటి నేటి రాజకీయాల్లో ఆయన ఒక ఫైర్ బ్రాండ్. ఆయన ఏ పార్టీలో ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా ఆయన వాయిస్ రాష్ట్రం అంతా కూడా వినిపిస్తూనే ఉంటుంది. బహిరంగ సభల్లో మాట్లాడినా, పత్రికల ముందు మాట్లాడినా ఆయన వాయిస్, ఆయన మాటల తూటాలు ప్రతిపక్షాన్ని గుండెల్లో గుచ్చుకుంటూ ఉంటాయి. ఆయన ఏ మాట మాట్లాడినా కుండ బద్ద కొట్టినట్టుగా రెండు ముక్కల్లో తేల్చి చెప్పేస్తూ ఉంటాడు. అతను చాలా స్పష్టంగా చెప్తూ ఉంటాడు. కౌంటర్ ఇచ్చినా స్పష్టంగా ఉంటుంది. ఎవరి మీదైనా సరే మీరు ఎలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని మందలించినా కానీ చాలా స్పష్టంగా మందలిస్తూ ఉంటాడు. ఆయన దగ్గర అంతా కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఆయన రాజకీయాలు ఒక క్లారిటీతో కూడుకున్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరు అంటే thota thrimurthulu. మరి ఆ thota thrimurthulu ఇప్పుడు మండపేట వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణంలో మరి అతని మీద ప్రత్యర్థిగా కూటమి నుంచి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి vegulla jogeswarao గారు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన బరిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మేము కొంతమంది ఫ్రీలాన్స్ జర్నలిస్టులతోటి మండపేట నియోజకవర్గంలో శాంపిల్గా కొంత సర్వే మేము చేసాం. అంటే మండపేట నియోజకవర్గంలో మండపేట టౌను, మండపేట రూరలు, రాయవరం, కపిలేశ్వరం మండలాలు ఉన్నాయి. 2,14,000 మంది ఓటర్లు ఇక్కడ ఉన్నారు. అయితే ఈ ఓటర్లో బీసీలు, ఎస్సీలు, అలాగే కాపు సామాజిక వర్గం, అక్కడక్కడ కమ్మ సామాజిక వర్గంలో కొన్ని శాంపిల్స్ మేము తీసుకుని ఆ శాంపిల్స్ ఆధారంగా మేము కొంత సర్వే చేసాం. ఈ సర్వేలో త్రిమూర్తులు గారికి అనుకూలంగా ఎంతమంది ఉన్నారు, అలాగే కూటమి అభ్యర్థి అయినటువంటి vegulla jogeswarao గారికి అనుకూలంగా ఎంతమంది ఉన్నారు అనే విషయం మేము శాంపిల్స్ కొంత తీసుకున్నాం. మరి ఈ ప్రయత్నంలో మాకు సహకరించినటువంటి ఈ ఫ్రీలాన్స్ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్ట్ అందరూ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మండపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి విశ్లేషణ మనం చెప్పుకుంటే, మరి మండపేటలో ఉన్నటువంటి మండపేట టౌను, రూరలు, రాయవరం, కపిలేశ్వరం మండలంలో మీకు ఇంతకుముందు చెప్పాను 2,14,000 మంది ఓటర్లు ఉన్నారు. మరి ఇందులో కులాల వారీగా చూసుకుంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం దాదాపుగా ఒక 60,000 మంది ఉన్నారు. కాస్త అటు ఇటులో చూసుకుంటే ఒక 2,000 అటు ఇటు చూసుకుంటే ఎగ్జాక్ట్ కాదు కానీ దగ్గరగా ఒక 60,000 మంది కాపు సామాజిక వర్గం ఉన్నారు. అయితే ఈ కాపు సామాజిక వర్గం ఎటు మొగ్గు అని చూసుకుంటే ఇప్పుడు ఈ Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కూటమిగా ఏర్పడిన నేపథ్యంలో ఈ కాపు సామాజిక వర్గాన్ని జనసేన పార్టీ తమ ఖాతాలోకి జమేసుకుంది. అంటే ఈ కాపు సామాజిక వర్గం జనసేన పార్టీకి ప్రత్యేకమైన ఓటు బ్యాంకుగా వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. రాష్ట్రం అంతా కూడా ఇదే జరుగుతుంది. రాష్ట్రం అంతా కూడా ఎక్కడ చూసినా కాపు సామాజిక వర్గం మ్యాక్సిమం అబోవ్ 60%, కొన్ని చోట్లయితే 90% జనసేనకి మద్దతు పలికే పరిస్థితి ఉంది. ఒకవేళ అక్కడ ఈ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పోటీలో ఉంటే అతనికి చేస్తున్నారు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పోటీలో ఉంటే ఇతను చేస్తున్నారు, లేక జనసేన ఉంటే సరాసరి జనసేనకి చేసుకుంటున్నారు. కానీ మండపేట నియోజకవర్గంలో మాత్రం భిన్నమైన పరిస్థితి నెలకొంది. కాపు సామాజిక వర్గం ఫుల్ఫిల్గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి వేగుళ్ళ జోగేశ్వరరావుకి మద్దతుగా లేరు అనే విషయం మాకు స్పష్టమైంది. అది ఎలాగంటే ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా vegulla jogeswarao గారు ఉన్నారు. ఈ కాపు సామాజిక వర్గం అందరూ కూడా vegulla jogeswarao గారికి ఖచ్చితంగా సీటు, ఖచ్చితంగా ఆయనకే సీటు వస్తుంది ఈసారి అని చెప్పేసి గట్టి నమ్మకంతో ఉన్న నేపథ్యంలో మరి మండపేటలో ఒక 2-3 నెలల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి డైరెక్ట్గా ఇక్కడ అభ్యర్థి vegulla jogeswarao అని చెప్పేసి ఆయన ఏకపక్షంగా, అంటే ఏకపక్షం అని ఎందుకంటున్నానంటే జనసేన వాళ్ళతో ఎటువంటి సంప్రదింపులు లేకుండా, కనీసం ఇన్ఛార్జ్ అయినటువంటి vegulla jogeswarao గారికి కనీస సమాచారం కూడా లేకుండా ఆయన బహిరంగ వేదిక మీద ప్రకటన చేయడం జరిగింది vegulla jogeswarao గారి అభ్యర్థిత్వాన్ని. దీంతో అక్కడ ఉన్నటువంటి ఈ vegulla leelakrishna గారికి కోపం వచ్చింది. ఆయనతో పాటు జనసేన పార్టీకి చెందినటువంటి జనసేన అభిమానులకు, జన సైనికులకు అందరికీ కూడా కోపం వచ్చింది.
ఓకే, జోగేశ్వరరావు గారికి ఇస్తే ఇచ్చారు, కానీ మమ్మల్ని ఎందుకు సంప్రదించలేదు, మాతో ఎందుకు మాట్లాడలేదు, మా నాయకుడిని పిలిపించుకుని ఇలా చేస్తున్నాను, మరి మీకు రేపొద్దున ఈ విధమైన ప్లాట్ఫామ్ ఇస్తాం అని మాకేదో చెప్పాలి కదా అని చెప్పేసి వీళ్ళ కోపంగా ఉన్న నేపథ్యంలో మరి మొన్నటిదాకా లీలాకృష్ణ గారు అయితే అట్టి యాక్టివ్గా లేరు. మరి ఈ మధ్యకాలంలో కాస్త కూస్తా తిరుగుతూ మొదలుపెట్టారు. కానీ కాపుల్లో జనసేనలో క్రియాశీలక నాయకుని పక్కన పెడితే కాపుల్లో కామన్ కాపులు కొంతమంది ఉన్నారు. గ్రామాల్లో వాళ్ళు ఒక భూస్వాములుగా, ఒక రైతులుగా, గ్రామ పెద్దలుగా, పెదకాపులుగా చలామణి అవుతున్న వాళ్ళ అభిప్రాయం ఏంటి అంటే, వాళ్ళు ఏమంటారంటే, ఓకే, జనసేన అభ్యర్థి వేగుళ్ళ లీలాకృష్ణకి జనసేన ఇన్ఛార్జికి సీట్ ఇస్తే మేమందరం ఖచ్చితంగా జనసేన గాజు గ్లాసుకు ఓటేసి ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ సైకిల్కి మేము వెయ్యాలి, అది కూడా మా సామాజిక వర్గం కాని వ్యక్తికి vegulla jogeswarao గారికి మేము ఓటు వేసిన పరిస్థితి కూటమిలో భాగంగా నెలకొంది. ఈ సమయంలో, ఈ తరుణంలో మా కులానికి చెందినటువంటి, మా కులంలో రాష్ట్రంలోనే ఒక పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి, మా కులానికి ఏదైనా అవసరమైతే నిమిషంలో వాలిపోయి మాకు సాయం చేసే వ్యక్తి thota thrimurthulu. పార్టీని పక్కన పెడతాం, కులపరంగా మేము అతన్నే చూసుకుంటాం, అతన్ని మేము పాడు చేసుకోము, కాబట్టి మేము అతనికే మద్దతు పలుకుతాం అని చెప్పేసి కాపుల్లో సామాన్యమైన కాపులందరూ కూడా, మ్యాక్సిమం కాపులందరూ కూడా త్రిమూర్తులు గారికే మద్దతు పలికే అవకాశం ఇక్కడ మాకు స్పష్టంగా కనపడింది. దీంతో ఈ 60,000 మంది కాపు సామాజిక వర్గంలో కూడా త్రిమూర్తులు గారికే ప్లస్ ఎడ్జ్ త్రిమూర్తులు గారికి కనపడతా ఉంది కూటమి అభ్యర్థి కన్తో పోల్చుకుంటే. ఈ ఈ ఈ సిచ్యుయేషన్ కేవలం మండపేట నియోజకవర్గంలో మాత్రమే ఉంది, మిగతా చోట కనపడటం, మిగతా చోట కాపు సామాజిక వర్గాలు మేము కదిలేస్తే డెఫినెట్గా వాళ్ళ కూటమికే. కానీ ఇక్కడ మాత్రం త్రిమూర్తులు గారి మీద ఉన్నటువంటి అభిమానం వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకో మాట కూడా ఏమంటున్నారు, ఓకే మేము జనసేన అంటే పవన్ కళ్యాణ్ని మేము అతను కూడా నష్టం చేయకూడదు, అతను కూడా మేము అన్యాయం చేయకూడదు, కాబట్టి పార్లమెంటు ఓటు మేము సైకిల్కి వేస్తాం. ఇక్కడ ఎవరైతే గంటి హరీష్ ఉన్నాడో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పార్లమెంటు ఓటు అతనికి వేస్తాం, అసెంబ్లీ ఓటు వచ్చేసరికి మేము thota thrimurthuluకు వేస్తాం అనే అభిప్రాయం వాళ్ళు మా దగ్గర వ్యక్తం చేయడం జరిగింది. ఇక రెండో సామాజిక వర్గం ఏంటంటే ఇక్కడ అత్యధికమైన సామాజిక వర్గం బీసీలు. వీళ్ళు దాదాపుగా టోటల్ ఓటింగ్లో 50% అంటే 1,00,000 పై చిలుకు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇందులో చూసుకుంటే కమ్మరి, కుమ్మరి, సాకిలి అదర్ బీసీలు ఉన్నారు. ఈ అదర్ బీసీలు జనరల్గా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా వీవర్స్ కావచ్చు, కమ్మరి, కుమ్మరి, సాకిలి కావచ్చు, ఈ దఫా ఎన్నికల్లో మా అంచనా ప్రకారం మేము చేసిన సర్వేలో భాగంగా వీళ్ళు చంద్రబాబు నాయుడు అంటేనే అభిమానం చూపిస్తూ ఉన్నారు. జనసేన కన్నా చంద్రబాబు నాయుడు మీద ఎక్కువ అభిమానం ఉంది, కాస్త కూస్త జనసేన మీద కూడా అభిమానం ఉంది. వైసీపీ మీద వీళ్ళు అంటే మక్కువ లేదు వీళ్ళకి. సో ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ అదర్ బీసీలో ఖచ్చితంగా వీళ్ళు కూటమి అభ్యర్థికి కాస్త ఎడ్జ్ చూపిస్తూ ఉన్నారు, కాస్త ప్లస్ ఉంది. కానీ బీసీలో బలమైన సామాజిక వర్గం అయినటువంటి చెట్టిబజ్జి సామాజిక వర్గం విషయానికి వస్తే వీళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. కాపుల తర్వాత శెట్టిబజ్జీలు అత్యధికంగా ఉన్నారు. వీళ్ళు కూడా త్రిమూర్తులు గారి మీదే అభిమానం చూపిస్తూ ఉన్నారు. దానికి వీళ్ళు రెండు కారణాలు చెప్తున్నారు. ఒక కారణం ఏంటంటే, చిట్టుబజ్జి కులానికి చెందినటువంటి నాయకుడు పిల్లి సుభాష్ చంద్రబోస్. చిట్టుబజ్జి కులంలో అతను ఒక పెద్ద నాయకుడు. ఆ నాయకుడు రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తూ, అంటే ఆ నాయకుడు కొడుకు పిల్లి సూర్యప్రకాష్ రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్న తరుణంలో అతని గెలుపు కోసం thota thrimurthulu గారు చాలా డైరెక్ట్గా పనిచేస్తూ ఉన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో తన అభిమానులందరినీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆ కాపులు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కానీ త్రిమూర్తులు గారికి బాగా అభిమానించే వ్యక్తులు అందరితోటి ఆయన ఫోన్ చేసి బోస్ గారు అబ్బాయిని గెలిపించండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఆయన ద్రాక్షారంలో ఒక మీటింగ్ పెట్టి ఆ బోస్ గారి మద్దతుగా మీటింగ్ పెట్టి వాళ్ళ వర్గాన్ని అందరూ అక్కడ రప్పించుకుని పెద్ద మీటింగ్ పెట్టాడు ఆయన. పెద్ద మీటింగ్ పెట్టి బోస్ గారు అబ్బాయిని భారీ మెజార్టీతో మీరు గెలిపించండి, మీకు ఏం కావాలన్నా మేము చూసుకుంటాం అని చెప్పేసి ఆయన చెప్పాడు. దీంతో ఇక్కడ బలం కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో తోట త్రిమూర్తుల వర్గంతో ఇక్కడ బలం కూడా పెరిగింది. సో ఈ సాఫ్ట్ కార్నర్ వల్ల మండపేటలో అది త్రిమూర్తులు గారికి కలిసి వచ్చింది. అక్కడ ఉన్న చెట్టుబజ్జీలు అందరూ కూడా మా నాయకుడు, మా కుల నాయకుడు గెలిపించడం కోసం ఇతను కృషి చేస్తున్నాడు కాబట్టి మేము ఇతన్ని గెలిపించుకోవడం మా బాధ్యతగా మేము భావిస్తాం అనేది ఒక కారణం చెప్తా ఉన్నారు కొంతమంది చెట్టుబజ్జీలు. కొంతమంది ఏమంటారంటే, మేము ఏదైనా పని మీద వెళ్తే, త్రిమూర్తులు గారి దగ్గరికి ఏదైనా పని మీద వెళ్తే ఆయన డైరెక్ట్గా రమ్మని చాలాసార్లు చెప్పాడు. ఆయన మా గ్రామాలకు వచ్చినప్పుడు మీరు ఎవరు మధ్యవర్తిని తీసుకురావసరం లేదు, మీకున్నటువంటి మీ గ్రామంలో పెద్దలను కానీ మీ కుల పెద్దలను కానీ అటువంటి వాళ్ళని ఏమి తీసుకురానవసరం లేదు, మీరు డైరెక్ట్గా నా దగ్గర రండి, డైరెక్ట్గా నన్ను సంప్రదించండి, మీకు ఏం కావాల్సి వచ్చినా డైరెక్ట్గా నన్ను అడగండి అని చెప్పేసి ఆయన అంటున్నారు. మేము అలాగే డైరెక్ట్గా వెళ్తూ ఉన్నాం ఆయన దగ్గరికి. వెళ్ళినప్పుడు మేము ఏదైనా పని అడిగినప్పుడు ఆ పని నిబంధనల ప్రకారం ఇబ్బంది అయినా కానీ ఇతను ఆ అధికారితో మాట్లాడి ఓకే నిబంధనలు పక్కన పెట్టి ఇతనికి న్యాయం మనం చెయ్యాలి, ఇతనికి ఈ నిబంధనలు అయితే అడ్డొస్తున్నాయి కానీ వాస్తవానికి ఇతనే అర్హుడు కాబట్టి ఈ పని మీరు ఖచ్చితంగా చెయ్యాలని చెప్పేసి గట్టిగా మాట్లాడి ఆ పని చేస్తూ ఉన్నారు ఇతను. సో ఆ విధంగా కూడా డెఫినెట్గా మంచి మైలేజు చెట్టుబజ్జీలో కలుగుతూ ఉంది. చెట్టుబజ్జీలో ఆ విధంగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మేము ఇదే పని మీద జోగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్తే టీడీపీ అభ్యర్థి ఆయన ఫస్ట్ రూల్ ప్రకారం ఇది అవుద్దా లేదా చూస్తాడు, రూల్ ప్రకారం అయితేనే వెళ్తాడు, లేదంటే ఇది అవ్వదని చెప్తాడు. రెండోది, ఈ పని నాకు చేయటం వల్ల పక్కవాడికి ఏమైనా బాధ కలుగుద్ది అని చెప్పేసి విషయం ఆయన తెలిస్తే వెంటనే ఈ పని అవ్వదని చెప్పేస్తాడు అతను. సో త్రిమూర్తులు గారు అటువంటిది ఏముందో, మనం వెళ్ళామంటే పని చెయ్యాలి, చేస్తాడు ఆయన, కాబట్టి మాకు అటువంటి నాయకుడు అవసరం అని చెప్పేసి వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఈ రెండు కారణాలు చూసుకుంటే చెట్టుబజ్జీ వర్గంలో thota thrimurthulu గారికి ప్లస్ కనపడతా ఉంది ఇక్కడ. ఇక రెండోది కమ్మ సామాజిక వర్గం. కమ్మ సామాజిక వర్గం 25,000 మంది ఉన్నారు. ఈ 25,000 మందిలో కూడా పైకి కొంతమంది ఏదో వైసీపీ అని చెప్తా ఉన్నా కానీ మాకు అంతరంగా తెలిసిందంటే మ్యాక్సిమం 80% అబోవ్ తెలుగుదేశం పార్టీకే కూటమి అభ్యర్థికి వాళ్ళు పట్టం కడతారు. కారణం ఏంటంటే వాళ్ళు ఒకటి అరా వాళ్ళకి బాధ ఉంది జోగేశ్వరరావు గారి మీద ఉన్నా కానీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు ముఖ్యం కాబట్టి రాష్ట్రం అంతా కూడా కమ్మ సామాజిక వర్గం కొంచెం బలంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈసారి అయినా ముఖ్యమంత్రి చేయాలనే సంకల్పం వాళ్ళు, దృఢ సంకల్పం వాళ్ళు ఉంది కాబట్టి అందులో భాగంగానే వాళ్ళు డెఫినెట్గా కూటమికి చేస్తారు. సో ఇక్కడ vegulla jogeswarao గారు కమ్మ సామాజిక వర్గం కాస్త ప్లస్లో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఇక రెండోది ఏంటంటే ఫైనల్గా ఎస్సీ సామాజిక వర్గం. ఎస్సీ సామాజిక వర్గం విషయానికి వస్తే చాలామంది మనం అంటే ఎస్సీ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి ఓటు బ్యాంక్ ప్రతి చోట కూడా. అయితే 2019 నుంచి ఇప్పటికి చూసుకుంటే ఎస్సీ ఓటర్లు లో కాస్తగా తెలుగుదేశానికి కాస్త ఫేవర్ అయ్యారు ఈ మధ్యకాలంలో. ఎంచేతంటే ఆ ఎస్సీ వాళ్ళ అభివృద్ధి లేకపోవడం కావచ్చు, డ్రైనేజీలు లేకపోవడం కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఏమీ నిధులు రాకపోవడం కావచ్చు. గతంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ సప్లాన్ కింద పెట్టి వాళ్ళు కొంత అభివృద్ధి చేశారు. ఇప్పుడు అటువంటి ఏమీ లేదు. అగ్రవర్ణాలకు ఇచ్చినట్టుగానే పథకాలు మాకు ఇస్తున్నారు, మాకు స్పెషల్గా ఏమి చేయటం బాధ వాళ్ళకు ఉంది. కాబట్టి కొంత ఒక 5 to 8% తెలుగుదేశానికి జనసేనకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. కానీ రామచంద్రపురం నియోజకవర్గంలో మండపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే పార్టీ వైఎస్ఆర్సీపీ మీద అభిమానంతో పాటు ఎస్సీలకి త్రిమూర్తులు గారంటే స్పెషల్ అభిమానం ఉంది వాళ్ళకి. ఎందుకంటే త్రిమూర్తులు గారు ఎస్సీలని ప్రత్యేకంగా చూస్తాడు అతను. ఎస్సీలు అంటే ఆయన ఎందుకో ఒక విధమైన అభిమానం. ఇప్పుడు 1994లో ఆయన గంట గుర్తు మీద స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన నాటి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే ఆయన ఎస్సీలకి వ్యక్తిగతమైన సహాయ సహకారాలు అనేకమైన అందించిన సందర్భాలు ఉన్నాయి. అందులో కొన్ని ఉదాహరణలు మనం చెప్పుకోదలసి వస్తే రామచంద్రపురం నియోజకవర్గంలో కాజులూరు అనే ఒక మండలం ఉంది. అక్కడ చేదువాడ అనే ఒక చిన్న పల్లెలో దడాల అర్జునరావు అనే ఒక ఎస్సీ యువకుడు ఈ thota thrimurthulu గారికి వ్యతిరేకంగా ఆయన క్యాంపెయిన్ చేశాడు ఒక ఎలక్షన్లో 2009 అనుకుంటా బహుశా. వ్యతిరేకంగా, ఎంత వ్యతిరేకం అంటే త్రిమూర్తులు గారి ఇంటి ముందు ఆటో పెట్టి ఆ వ్యతిరేకంగా నినాదాలు చేసేవాడు. ఆయన ఏం పట్టించుకోలేదు. కానీ అదంతా అయిపోయిన తర్వాత కొంతకాలానికి అతనికి చిన్న అనారోగ్యం వచ్చి పాపం అకాల మరణం చెందితే ఫస్ట్ ఇతనే వచ్చాడు అక్కడికి. వచ్చి వాళ్ళు ఏం చెప్పలేదు త్రిమూర్తులు గారికి. ఈయనంతటి ఈయన కనుక్కొని వచ్చి అక్కడికి వచ్చి తలుపు తట్టి అతనికి ఆ భార్యకి పిల్లలకి ఆర్థిక సాయం చేసి మీకు ఏదైనా అవసరమైతే నన్ను సంప్రదించడమ్మా, నన్ను గుర్తుపెట్టుకుని మీ కుటుంబంలో మనిషిగా నన్ను చూడని చెప్పినప్పుడు ఆ ఊర్లో ఈ కుటుంబం మాత్రమే కాదు, ఆ ఎస్సీ పేటలో ఉన్న పెద్దలందరూ కూడా ఆశ్చర్యపోయారు. అయ్య బాబు, త్రిమూర్తులు గారికి మనం ఎప్పుడు ఓటేయలేదు, ఆయన మనం ఎప్పుడు ఎటువంటి సహకారం చేయలేదు, కానీ మా వాడు అకాల మరణం చెప్తే ఆయన వచ్చి ఇంత విధంగా చేశారని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు. అదేవిధంగా మస్కపల్లి అనే గ్రామంలో ఒక ఎస్సీ అతనికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగితే ఆర్థిక సాయానికి డబ్బులు లేక అతను మంచాన్ని పడి ఉంటే ఇతనే వెళ్ళి అతనికి హైదరాబాద్లో జాయిన్ చేసి సొంత డబ్బులతో అతనికి వైద్యం చేయించాడు. సో మనకు తెలుస్తున్న ఇవి రెండే, తెలియని చాలా ఉన్నాయి. చాలామందికి ఎస్సీలు అంటే ఆయన చాలా అభిమానం, చాలా బాగా చూసుకుంటాడు. కాబట్టి ఎస్సీ కమ్యూనిటీలో పార్టీ మీద అభిమానంతో పాటు త్రిమూర్తులు గారి మీద వ్యక్తిగత అభిమానం కూడా ఉంది. కాబట్టి ఓకే, డెఫినెట్గా ఎస్సీలో కూడా ఇతను ఎంతో కొంత మెజార్టీ తెచ్చుకుంటాడు. ఇక మిగిలింది మైనర్ కాస్ట్, మైనార్టీస్ ఉన్నారు. మైనార్టీస్ జనరల్గా వైసీపీకి అభిమానులే. మైనార్టీస్ కూడా త్రిమూర్తులు గారికి ఎంతో కొంత అభిమానం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి షియాలు, సున్నీలు రెండు తెగలు ఉన్నాయి. షియా ముస్లిమ్స్ కూటమికి ఫేవర్గా ఉన్నారు, సున్నీ ముస్లిమ్స్ మ్యాక్సిమం త్రిమూర్తులు గారికి ఫేవర్గా ఉన్నారు. అలాగే నూరు భాషలు కూడా త్రిమూర్తులు గారికి ఫేవర్గా ఉన్న విషయం మాకు స్పష్టమవుతుంది. ఇక రెండోది ఫైనల్గా ఏంటంటే సీ వాటర్స్. సీ వాటర్స్ అంటే కామన్ వాటర్స్. వీళ్ళకి అభ్యర్థి ఎవరో తెలియదు. అంటే అభ్యర్థి ఎలా తెలుసు? సోషల్ మీడియా ద్వారానో, టీవీ ద్వారానో, పత్రిక ద్వారానో రాజకీయంగా విషయాలు అలాగే తెలుసుకుంటారు. కానీ డైరెక్ట్గా తోట త్రిమూర్తులతో వీళ్ళు మాట్లాడరు, thota thrimurthulu గారిని వీళ్ళు డైరెక్ట్గా చూడరు. అదేవిధంగా vegulla jogeswarao గారితో కూడా వీళ్ళు మాట్లాడరు, vegulla jogeswarao గారు కూడా వీళ్ళు చూడరు. కానీ ఇక్కడ ఏంటంటే విషయం వీళ్ళకి ఏంటంటే ఈ సోషల్ మీడియా ద్వారా, పత్రిక ద్వారా, టీవీ ద్వారా, జనం మౌత్ పబ్లిసిటీ ద్వారా తెలుసుకున్నటువంటి విషయాల ద్వారా వీళ్ళు ఎవరికి ఓటు వేయాలనేది నిర్ణయం తీసుకుంటారు ఎలక్షన్లో. సో వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళ కొన్ని అంశాలు వీళ్ళు మాకు చెప్పారు. అదేమిటంటే ప్రధానంగా చూసుకుంటే తోట ఎవరైతే ఈ కూటమి అభ్యర్థి vegulla jogeswarao గారు ఉన్నారో ఈయన 2009లో విజయం సాధించారు, 2014లో విజయం సాధించారు, 2019లో విజయం సాధించారు. 3 సార్లు విజయం సాధించుకుంటూ వచ్చినటువంటి ఇతను ద్వారపూడి రోడ్డు, మండపేట ద్వారపూడి, యానం ద్వారపూడి అంటారు. ఈ మండపేట ద్వారపూడి రోడ్డు పూర్తిగా అధ్వానం అయిపోయినా కానీ ఆయన పట్టించుకోలేదు. త్రిమూర్తులు గారు ఇక్కడ ఇన్ఛార్జ్కి వచ్చిన తర్వాత, శాసనమండలి సభ్యులు అయిన తర్వాత ఆయన చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని ఈ రోడ్డుని వేయించారు. అంటే అక్కడక్కడ కలవట్ల రూపేణా కొన్ని కొన్ని చేయవలసి ఉన్నా కానీ రోడ్డు అయితే పక్కాగా పూర్తయింది. కాబట్టి మరి అతను ఈ అభివృద్ధి చేసినందుకు గాను అనేక మంది సీ వాటర్లు త్రిమూర్తులు గారి మీద అభిమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇది కూడా ఆయనకు ప్లస్. ఇక రెండోది ఏంటంటే ఆయన ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ సర్పంచ్లకు నిధులు విధులు లేదనే విషయం మనందరికీ తెలిసిందే. ఒక సర్పంచ్ ఒక రోడ్డు వేయాలంటే అతని చేతిలో ఏమీ లేదు. వీళ్ళకి వచ్చే 14 ఆర్థిక సంఘం నిధులు కావచ్చు, ఇతరత్ర ఎన్ఆర్జీఎస్ ఈ నిధులన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ తీసేసుకుంటుంది, సంక్షేమ ఫలాలు అందించేస్తుంది, వీళ్ళకి ఏమి ఇవ్వట్లేదు. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఒక సమస్య ఏంటంటే ఏ అభివృద్ధి చేయకపోయిన తరుణంలో త్రిమూర్తులు గారు మండపేట నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో పర్యటించినప్పుడు ఎవరైనా సర్పంచ్ అవ్వచ్చు, లేదా గ్రామ పెద్ద అవ్వచ్చు, కుల పెద్ద అవ్వచ్చు, ఇతని దగ్గరికి వచ్చి సార్ మాకు ఇక్కడ కొంచెం గ్రావెల్ వేయించండి, మాకు ఈ రోడ్డు కొంచెం సిమెంట్ వేయించండి అని అడిగినప్పుడు ఈయన శాంక్షన్ పొజిషను ఇంకోటి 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 ఏమి చూడకుండా ఆ లారీకి ఓనర్కి ఫోన్ చేయటం, ఆ గ్రావెల్ క్వారీకి ఫోన్ చేయటం, ఇతరత్ర దానికి సంబంధించినటువంటి ఎవరైనా పాత కాంట్రాక్టర్ ఉంటే ఫోన్ చేసి ముందు ఈ రోడ్డు వేసిన తర్వాత చూద్దామని చెప్పేసి ఆ విధంగా అక్కడ కొన్ని కొన్ని ఇంటర్నల్ రోడ్స్ కూడా ఆయన వేయించాడు. రైతు వారీగా కావాల్సిన పుంత రోడ్లు కూడా వేయించాడు. సో దీంతో పల్లెటూళ్ళు అక్కడక్కడ సీ వాటర్స్ ఉన్నారు, ప్రతి గ్రామంలోనూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా త్రిమూర్తులు గారంటే అభిమానం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ కూడా ఆయన ప్లస్ అయింది. ఇక ఇంకోటి ఏంటంటే mandapeta టౌన్లో ప్రధానంగా చూసుకుంటే కంపోస్ట్ యార్డు చాలా పెద్ద సమస్య. ఇది కూడా జోగేశ్వరరావు గారు నిర్లక్ష్యం చేశారు. చాలా కాలం నుంచి ఈ సమస్యను పక్కన పెట్టేశారు ఈ కంపోస్ట్ యార్డు వల్ల. మరి ఒకప్పుడైతే ఫైలేరియా, మలేరియా వ్యాధి ఎక్కువగా ఎక్కడ ఉండేదంటే మండపేటలోనే ఉండేది. ఈ దోమల బాధ భరించలేక ఈ కంపోస్ట్ యార్డు చెత్త వేసుకున్నాక ఎక్కడ కూడా స్థలం లేదు. సో అక్కడ 2.5 ఎకరాల స్థలం ఉంది. దానికి సంబంధించినటువంటి స్థలం సంబంధించిన ఆసామి యజమాని కూడా ఉన్నారు. అతన్ని అడ్రస్ చేసి చాలామంది స్థానికులు వెళ్ళి జోగేశ్వరరావు గారితో చెప్పారు, మీరు అతనితో మాట్లాడండి, అతనితో కొనిపించే ప్రయత్నం చేయండి, ప్రభుత్వం నిధులతో కొనిపించండి, అందరూ చెత్త వేసుకుంటే మండపేట క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుందంటే ఇతను ఏం పట్టించుకోలేదు సరికదా, దౌర్జన్యంగా అందులో చెత్త ఏం చేసి అతను అదిరించో బెదిరించో ఆ స్థలం తీసుకుందామని ప్రయత్నం చేశాడు. అయితే అది బెడిసికొట్టింది. అది త్రిమూర్తులు గారు ఏం చేశారంటే ఆ స్థలం యజమాని ఎవరైతే ఉన్నారో తూర్పు కాపుల సామాజిక వర్గం చెందిన వ్యక్తి, అతన్ని కౌరు పెట్టి అతనితో మాట్లాడి 4 కోట్లకు ఆ స్థలం ప్రభుత్వంతో కొనిపించి అమ్మేలాగా అతనితో ఒప్పించి ఆ స్థలానికి ఇంకా లీగల్ పరంగా న్యాయపరమైన చిక్కులు ఉంటాయని ఇతనే స్వయంగా ఆ చిక్కులన్నింటినీ తొలగించుకుని ఆ 2.5 ఎకరాల స్థలాన్ని మండపేట టౌన్కి కంపోస్ట్ యార్డ్గా ఆయన అంకితం చేశాడు. సో ఈ రోజున మండపేట క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. అదేవిధంగా అతను ఇంకా కోరాడు, ఆ స్థలం యజమాని ఎవరైతే ఉన్నారో ఇది మాత్రమే కాదు సార్, నాకు ఇంకా చిన్న చిన్న గవర్నమెంట్ పనులు ఉన్నాయంటే ఆయన చేసి పెట్టాడు. అతను ఎందుకు, ఇతని కోసం కాదు, మండపేట ప్రజల కోసం, మండపేట టౌన్ శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో అది చేసి పెట్టాడు. కాబట్టి ఆ యొక్క అది కూడా త్రిమూర్తులు గారికి ఎంతో కొంత ప్లస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇంకోటి ఏంటంటే విగ్రహాలు. మండపేట టౌన్లో చూసుకుంటే మహాత్మా గాంధీ విగ్రహం అయినా, లేకపోతే జ్యోతిరావు పూలే విగ్రహం అయినా, బాబు జగజ్జీవన్ రావు విగ్రహం అయినా మండపేట సిటీలో కొన్ని కొన్ని వీధుల్లో ఉంటాయి. లోపల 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 వీధుల్లో ఉంటాయి. కానీ మెయిన్ సెంటర్లో ఉండేది దివంగత నందమూరి తారక రామారావు గారు. మంచిదే, అందరూ కోరుకునే వ్యక్తి, అందరూ ఆరాధించే వ్యక్తి. అతను విగ్రహం మెయిన్ సెంటర్లో ఉండి తీరాల్సిందే. కానీ అతని విగ్రహం పక్కనే మన జోగేశ్వరరావు గారు వాళ్ళ నాన్నగారి విగ్రహం, అలాగే పూర్వం కొంతమంది కమ్మ సామాజిక వర్గాలు పనిచేశారు, తాతబ్బాయి గారు ఏదో మున్సిపల్ చైర్మన్కి ఏదో చేశారు, ఆయన విగ్రహం, అలాగే మరి రెడ్డి బాబురావు గారి విగ్రహం, బొజ్జయ్య గారి విగ్రహం, వీళ్ళందరూ చౌదరీస్. ఈ విగ్రహాలు లైన్గా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ ఈయన అదే సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహంతో పాటు అదే సెంటర్లో ఈయన ఏం చేశారంటే త్రిమూర్తులు గారు అంబేద్కర్ విగ్రహం పెట్టారు. అలాగే బాబు జగజ్జీవనరావు విగ్రహం పెట్టారు. వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం మెయిన్ సెంటర్లో పెట్టడం వల్ల మెయిన్ సెంటర్లో పెట్టారు. దీనివల్ల ఎస్సీ బీసీలో కూడా ఇతని మీద ఒక విధమైన అభిమానం పెరిగింది. అట్ the same time ఆయన ఎవరైతే vegulla jogeswarao గారికి రాజకీయ గురువు, సమీప బంధువు ఉన్నారో దివంగత శాసనసభ్యులు వివిఎస్ చౌదరి గారి విగ్రహం కూడా పెట్టినాక ఆయన ముందుకెళ్ళాడు. అయితే ఆ వివిఎస్ చౌదరి కుటుంబీకులు ఏమన్నారంటే, ఏమండి చాలా సంతోషం, మా వాళ్ళకి రాని ఆలోచన మీకు వచ్చింది, ధన్యవాదాలు. కాకపోతే మమ్మల్ని క్షమించండి, విగ్రహం పెట్టడం వల్ల మాకు అట్టి ఇష్టం లేదు. రేపు పొద్దున్న ఆ విగ్రహం మీద కాకులు ఏరితే అయ్యేరితే ఇయ్యేరితే రకరకాలు జరిగితే, ఏదైనా జరిగినప్పుడు ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ఏదో చెప్పులు దండేస్తారు, లేదా ఆ విగ్రహాన్ని ముక్కు తీసేస్తారు, చెవితి రకరకాలు ఇవన్నీ మేము పడలేము సార్. సో ఏది ఏమైనా మీ నిర్ణయానికి మా జోహార్లు, కాబట్టి దయించి మా విగ్రహం వద్దంటే ఆయన అది విరమించుకున్నాడు. కానీ ఆయన విగ్రహం కూడా ఈయనకి ముందుకు వచ్చాడు. సో ఇది దీనివల్ల ఎస్సీలోను బీసీలోను కూడా ఒక సాఫ్ట్ కార్నరు త్రిమూర్తులు గారి మీద వెళ్ళింది. సో ఇవి చూసుకుంటే అయితే ఇంకొక ప్రమాదం ఉంది. త్రిమూర్తులు గారు ఇవన్నీ చెప్పుకున్నాం కాబట్టి ఆయన గెలుపు నల్లేరు మీద నడక, ఆయన ఈజీగా విన్ అయిపోతారంటే మనం అట్టే చెప్పలేం. ఎంచేతంటే ఈజీగా విన్ అంటే టైట్ ఫైట్ ఉంది. టైట్ ఫైట్లో ఇవన్నీ ప్లస్లు ఉన్నాయి. మైనస్లు కూడా చూసుకుంటే ఇతనికి ఏంటంటే ప్రధానంగా కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది కోవర్ట్లే ఇతను కూడా ఉండి ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా అక్కడికి వెళ్తున్నాననే సమాచారం కూడా మాకు అక్కడ కొంతమంది చెప్పడం జరిగింది. సో అది ఇతను జాగ్రత్త పడాలి, ఇతను నా మనిషే కదా అని చెప్పేసి ఇతను మా కల్మషం లేకుండా వాళ్ళకి ఏదో అయ్యి చెప్తూ ఉండటం వల్ల కొంత సమాచారం బయటికి వెళ్ళే పరిస్థితి కొద్దిగా అదొకటి కనపడుతూ ఉంది మైనస్. ఏది ఏమైనా టోటల్గా చూసుకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో మరి అక్కడ కూటమి అభ్యర్థా వైసీపీ అభ్యర్థా అని మా సర్వేలో మా తెలిసిన సమాచారం ప్రకారం ఎంతో కొంత వైసీపీ అభ్యర్థి thota thrimurthulu ముందంజలో ఉన్నారు. అయితే ఇంకొక మే 2-3 తేదీల్లో మేము ఫైనల్గా మరొక సర్వే చేస్తాం. ఇదే టీంతో మరొక సర్వే చేస్తాం. ఆ సర్వే నాటికి మేము అనుకోవడం ఒకసారి పవన్ కళ్యాణ్ పర్యటన కూడా కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ఈ కులాల వారీగా ఎవరు ఏ కులం ఎటున్నారనేది మనం చూద్దాం. Thank you very much.